హాయ్, హలో, వందనం, వనకం, నమస్కార్. ఇవాళ నేను ఆకలి తీరని వెన్నెల అనే హారర్ కథతో మీ ముందుకొచ్చాను. ఈ కథని రాసింది తాడిబోయిన దుర్గాప్రసాద్, మీకు చెప్తున్నది భరత్ ఋషి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? కారు చీకటిలో, కళ్ళు కనపడని చిమ్మ చీకటిలో టార్చ్ వేసుకుని ఉత్సాహంగా వెళ్తున్నాడు భార్గవ్. ఎన్నో రోజుల నిరీక్షణ ఈరోజు ఎలాగైనా వెన్నెలతో తన ఆకలి తీర్చుకోవాలని వడివడిగా అడవిలో ముందుకు దూసుకుపోతున్నాడు భార్గవ్. కానీ ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఆ అడవి అంటే ఎప్పటి నుండో ఒక రకమైన భయం. చీకటి పడగానే ఆ అడవిలో దయ్యాలు తిరుగుతుంటాయని, ఇప్పటి వరకు రాత్రిపూట అడవిలోకి వెళ్లిన చాలామంది యువకులు మళ్లీ కంటికి కనబడకుండా పోయారని, ఆ అడవిలో దయ్యం నిత్యనూతనంగా కనబడటానికి యువకుల రక్తం తాగుతుందని చెప్పుకుంటూ ఉంటారు. ఆ భయంతో చీకటి పడ్డాక ఎంత పెద్ద ఆపదొచ్చినా సరే ఆ అడవి మార్గం ఉపయోగించేవాళ్ళు కాదు. అవి ఏవీ నమ్మబుద్ధి కాని భార్గవ్ ఒక పసందైన పొందు కోసం, ఒక అద్భుతమైన రాత్రి విందు కోసం, ఎన్నో రోజులుగా తను ఆకలిగా ఎదురు చూసిన ఒక అందం కోసం పరుగులు పెడుతున్నాడు. అడవి మధ్యకి భార్గవ్ చేరుకునేసరికి సమయం రాత్రి 10 కావస్తోంది. చలికాలం మొదలై అప్పటికే నెల గడిచిపోయింది. చల్లటి రాత్రివేళ అప్పటిదాకా కీచురాల శబ్దాలు, కుక్కల అరుపులు, కప్పల బెకబెకలు ఆ చీకటిలో అతనికి కాస్త ధైర్యాన్నిచ్చాయి. ఎందుకో సడన్గా తన చుట్టూ నిశ్శబ్దం ఆవరించింది. అంతలోనే హఠాత్తుగా నేల మీద రాలిన ఎండుటాకులు ఒక్కసారిగా వీచిన పెనుగాలికి పెద్దగా శబ్దం చేస్తూ అతని వైపు రాసాగాయి. అతనికే తెలియకుండా భయంతో అతని నడకలో వేగం పెరిగింది. భార్గవ్ భయం భయంగా చుట్టూ చూశాడు. ఎటు చూసినా చిమ్మ చీకట్లు తప్ప ఏమీ కనబడటం లేదు భార్గవ్కి. అంతలో హఠాత్తుగా భార్గవ్కి దూరంగా ఒక తెల్లటి ఆకారం అతని వైపు వేగంగా వస్తున్నట్లు అనిపించి కళ్ళు నులుముకుంటూ అటుగా చూశాడు. గాలి వేగంతో పాటుగా ఆ తెల్లని ఆకారం అతని వైపు రావడం చూడగానే అతని గుండె ఆగినట్లు అనిపించింది. ఇది కలా నిజమా? అంటే ఊళ్ళో వాళ్ళు అనుకుంటున్నది నిజమేనా అని అనుకుని అతనికి దగ్గరగా వస్తున్న ఆకారాన్ని కళ్ళు పెద్దవి చేసి మళ్లీ చూశాడు. నల్లటి పొడవాటి జుట్టు విరబోసుకొని అతని వైపు వేగంగా వస్తుంది ఆ తెల్లటి ఆకారం. దెబ్బకు జడుసుకొని the the దెయ్యం అని గట్టిగా అరుస్తున్న అతని మాటలు ఎవరో మంత్రం వేసినట్లు గొంతులోనే ఆగిపోవడం గమనించి అతని శరీరం భయంతో చల్లబడిపోయింది. కాళ్ళు చేతుల్లో సన్నగా వణుకు మొదలైంది. కింద ప్యాంటు తడిసిపోవడం కూడా తెలియలేదు అతనికి.
గట్టిగా అరవాలనిపిస్తుంది, కానీ గొంతులో నుంచి మాట బయటకు రావడం లేదు భార్గవ్కి. ఆ ఆకారం తనకి కొద్ది దూరంలో ఉందని గ్రహించి ఇంకా కాళ్లకు పని చెప్పి పరుగులందుకున్నాడు భార్గవ్. ఎప్పుడూ లేనంతగా హోరుగాలి అతన్ని వెంటాడుతుంది. పరిగెత్తి పరిగెత్తి అతని శరీరం అలసిపోయి ఇక పరిగెత్తలేక అతని కాళ్ళు నెమ్మదిస్తూ ఆగిపోయాయి. అలా ఆగిపోయిన భార్గవ్ కళ్ళెదురుగా ఒక వికృత రూపం వికటాట్టహాసం చేస్తూ నవ్వుతోంది. నవ్వుతూ నవ్వుతూ ఆ వికృత రూపం ఒక్కసారిగా అందమైన యువతిగా మారిపోయింది. అలా మారిపోయిన యువతిని చూస్తూ కళ్ళు పెద్దవి చేసిన భార్గవ్ వెన్నెలా అంటూ నోరలాగే తెరిచి ఆమెను చూస్తూ ఉండిపోయాడు. ఆ రోజు కాలేజీ మొదలైంది. అందరూ ఉల్లాసంగా ఉత్సాహంగా కాలేజీకి వస్తున్నారు. ఇంటర్ కంప్లీట్ చేసి బీటెక్లో జాయిన్ అయిన భార్గవ్ కాలేజీలో చేరాడు. మొదటి రోజు కాలేజీలో అడుగుపెట్టడంతోనే అతని కళ్ళు అందమైన అమ్మాయి కోసం వెతుకుతున్నాయి. అప్పుడు అతని కంటపడింది వెన్నెల. వెన్నెల రూపలావణ్యం వర్ణించడానికి గొప్ప గొప్ప కవులు సైతం ఆమె అందం ముందు దిగదుడిపే అన్నట్లుంది వెన్నెల. చంద్రబింబం లాంటి ముఖం, ఆ ముఖానికి అందం తీసుకొస్తున్న ఆమె ముఖం మీద వేళ్లాడుతున్న ముంగుర్లు, మోయలేక మోయలేక మోస్తున్న ఎదబరువులు, కలువరేకుల్లాంటి కళ్ళు, నయాగరా జలపాతం లాంటి సన్నని నడుము, చిలకముక్కు, దెబ్బపండు లాంటి బుగ్గలు, చెర్రీ పళ్ల లాంటి పెదవులు, చూడగానే ఆకలి వేసే రూపమామెది. కాముడు సైతం ఆమెతో కామకేళి సాగించాలనుకునే మహా అందగత్తె వెన్నెల. మొదటి చూపులోనే కామపు ఆకలితో నిండిపోయింది భార్గవ్ గుండె. అతని కళ్లలో కాలుతున్న కామకోరికలకు రతీదేవి సైతం భస్మమయ్యేలాగా మండుతున్నాయవి. ఎలాగైనా త్వరగా తనతో స్నేహం చేసి వీలైనంత త్వరగా ఆమెతో మొదటి రాత్రి సుఖాన్ని చూడాలని నిర్ణయించుకున్నాడు భార్గవ్. మొదటి రోజు వెన్నెల తన క్లాస్మేట్ కావడంతో ఆమెను చూస్తూ గడిపేశాడు. సాయంత్రం కాలేజీ అయిపోగానే బయట ఆమె కోసం వేచి చూస్తున్న భార్గవ్ వెన్నెల ఒంటరిగా వెళ్లడం గమనించి తన బైక్ మీద రై రై మంటూ తన పక్కకి వెళ్ళి ఆగి, హలో, I'm Bhargav అన్నాడు. వెన్నెల అతని మాటలకు స్పందించకుండా ముందుకు వెళ్తూనే ఉంది. హలో హలో, మీతో ఫ్రెండ్షిప్ చేద్దామనుకుంటున్నాను అంటూ మళ్లీ తన చెయ్యి ముందుకు చాపాడు భార్గవ్. అప్పుడు విషయం అర్థమైనట్లు తన చెయ్యి అందించిన వెన్నెలను వెంటనే మీ పేరు అని అడిగాడు భార్గవ్. భార్గవ్ మాటలకు సమాధానం చెప్పకుండా అతన్నే చూస్తూ ఉండిపోయింది వెన్నెల. మీ పేరు అని మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాడు భార్గవ్. అతను ఏదో మాట్లాడుతున్నాడని అర్థమైనట్లు తాను పుట్టుమూగా చెవుడు అని తన సైగలతో అప్పుడు చెప్పింది వెన్నెల. వెన్నెల మాటలకు కంగు తిన్నాడు భార్గవ్.
కానీ ఆమె అందచందాలు అతనికి ఊపిరాడనివ్వడం లేదు. అదే సమయానికి చీకటి పడడం గమనించిన వెన్నెల వేగంగా ముందుకు సాగింది. ఆమెను అనుసరిస్తూ ఆమె వెనుక వెళ్లసాగాడు భార్గవ్. కానీ తాను ఆ కారు చీకటి అడవిలోకి ప్రవేశించగానే ఎందుకో ముందతనికి భయం వేసి అక్కడే ఆగిపోయాడు. చీకటి ముంచుకు వస్తుండగా ఆమె వడివడిగా అడవిలో నుంచి వెళ్ళిపోయింది. కొన్ని రోజులకి భార్గవ్కి తెలిసింది, వెన్నెల వాళ్ల తల్లిదండ్రులు చిన్నతనంలో చనిపోతే వాళ్ల తాతయ్య ఊరికి దూరంగా అడవికి దగ్గరలో మనవరాలను పెంచుకుంటూ తనని బాగా చదివిస్తున్నాడని, అక్కడికి పెద్దగా ఎవరూ వెళ్ళడానికి సాహసం చేయరని. భార్గవ్తో పాటు చాలామంది కుర్రకారు వెన్నెల మీద మనసు పడ్డారు. ఒకరోజు ఒక యువకుడు వెన్నెల వెనుక అనుసరించడం మొదలుపెట్టాడు. చుట్టూ చీకట్లు అలుముకున్న ఆ సమయంలో ఒక పక్క భయంతో మరోపక్క కోరికతో అతను వెన్నెలను అనుసరిస్తూ వెళ్తున్నాడు. వెళ్తూ వెళ్తూ ఉండగా హఠాత్తుగా వెన్నెల అడవి మధ్యలో మాయమైపోయింది. వెన్నెల ఎటు వెళ్ళిందో అర్థంకాని ఆ యువకుడు అన్ని వైపులా వెతకసాగాడు. సూర్యుడు పూర్తిగా అస్తమించాడు. ఒక్కసారిగా అడవి మొత్తం చీకట్లు అలుముకున్నాయి. ఎక్కడో దూరంగా నక్కల కూతలు హోరెత్తుతున్నాయి. హోరుగాలి అతనికి ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నట్లు చెవి దగ్గర సందడి చేస్తోంది. భయంతో ఆ యువకుడు తన సెల్ ఫోన్ లైట్ ఆన్ చేసి చుట్టూ చూడగా దూరంగా ఒక తెల్లటి ఆకారం అతని వైపుగా రావడం గమనించి పరుగులందుకున్నాడు. అతని కంటే వేగంగా గాలితో పాటు దూసుకువచ్చిన ఆ తెల్లటి రూపం ఒక వికృత రూపంలోకి మారిపోయి అతన్ని గట్టిగా చుట్టేసింది. నీకిదేనా కావాల్సింది అని ఒక్కసారిగా ఆ వికృత రూపం అందమైన వెన్నెలలా మారిపోయి అతని పెదవులని తన అందమైన పెదవులతో ముద్దాడటం మొదలుపెట్టింది. అప్పటి వరకు భయంతో వణికిపోయిన ఆ యువకుడు, నువ్వు దయ్యానివా అంటూ వెన్నెలను పక్కకు తోసివేయడానికి ప్రయత్నించగా అతని బలం ఆమె ముందు చాలలేదు. అతన్ని బలంగా కిందకి పడదోసి అతని మీద కూర్చొని అతనితో శృంగారం చేస్తూ హఠాత్తుగా అతని మెడ కొరికి వేసింది వెన్నెల. ఆ చీకటిలో వేడిగా ఉబికిపడుతున్న అతని రక్తాన్ని తాగుతూ అడవి మొత్తం దద్దరిల్లేలాగా వికటాట్టహాసం చేయసాగింది వెన్నెల. మరుసటి రోజు ఉదయాన్నే ఆ యువకుడు అడవిలోకి వెళ్లి తిరిగి రాలేదనే వార్త నలుదిశలా వ్యాపించి మరలా అందరిలో భయాన్ని పెంచసాగింది. కానీ వెన్నెల మాత్రం ఏమీ తెలియని అమాయకురాల్లాగా కాలేజీకి చేరుకుని తన పని తాను చేసుకుపోతోంది. కానీ భార్గవ్కి మొదటిసారి వెన్నెల మీద అనుమానం వచ్చింది. ఎవరూ వెళ్ళడానికి సాహసించని అడవిలో చీకటి పడుతుందనగానే తను రోజూ వెళ్ళి తిరిగొస్తోంది. నిజంగా దయ్యాలుంటే వెన్నెలని ఏమీ చేయకుండా ఎందుకు వదిలేస్తున్నాయని ఆలోచించసాగాడు భార్గవ్. ఒకవేళ వెన్నెలేమైనా దయ్యమై ఉంటుందా?
చాచా, అలా అయితే ఇంతమంది మనుషుల మధ్యలో తానెలా తిరగగలుగుతుంది అనుకుని తన కళ్ల ముందు మెదిలిన ఆమె అందాన్ని గుర్తు చేసుకోసాగాడు. 25 సంవత్సరాల కిందట జరిగిన ఒక భయంకరమైన ఘోరం అందరూ మర్చిపోయారు. అడవి పక్కన ఊరిలో నివసిస్తూ ఊరిలో దయ్యాలని వదిలించే ప్రేతాల భూషయ్యని చేతబడి చేస్తున్నాడనే నెపంతో అతని కుటుంబాన్ని మొత్తం అడవిలోకి లాక్కుపోయి మరీ సజీవదహనం చేశారు ఆ ఊరు జనాలు. మంటల్లో కాలిపోతూ తన మంత్రశక్తితో ఆత్మ ఆవాహనం చేసి తన చిన్నారి కూతురికి ప్రాణదానం చేసి మరీ కన్నుమూశాడు భూషయ్య. ఆ చిన్నారి పెరిగి పెద్దయి పగటిపూట అందాల రాశిగా, చీకటి వేళ వికృత రూపంలో మారి తన ఆకలి తీర్చుకునే క్షుద్రశక్తిగా మారిందనే సంగతి ఎవరికీ తెలియదు. కానీ ఏదో ఒక శక్తి ఆ అడవిలో మనుషుల్ని మాయం చేస్తుందని ఎంతమంది వెతికినా చివరికి పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా అంతు చిక్కని మిస్టరీగా ఆ అడవి మారిందని తెలుసుకొని అటుగా వెళ్లడం మానేశారందరూ. ఆ రోజు ఉదయం నుంచి వెన్నెల భార్గవ్ని చూస్తూ కవ్విస్తోంది. భార్గవ్ను చూసి మత్తుగా నవ్వుతూ కళ్లతో సైగలు చేస్తూ అతన్ని రెచ్చగొడుతుంటే నిమిషం నిమిషం అతనిలో పెరిగిపోతున్న కామ కోరికను ఎలాగైనా ఈరోజు తీర్చుకోవాలని ఉబలాట పడుతున్నాడు భార్గవ్. సాయంత్రం అవగానే గబగబా అడవిలోకి వెళ్తున్న వెన్నెలను ఎవరూ చూడని సమయంలో వెళ్ళి ఆమె పని పట్టాలనుకున్నాడు భార్గవ్. చీకటి పడగానే వడివడిగా అడవిలోకి నడవసాగాడు. కొద్దిసేపటికి వెన్నెల వికృత రూపంలో అతనికి కనిపించి వెంటనే అందంగా మారుతూ అతన్ని కింద పడేసి భార్గవ్తో శృంగారం చేస్తూ నీకు కావలసింది ఇదేనా అంటూ అతని మెడ మీద గట్టిగా కొరికి అతని రక్తం తాగుతూ తన అందాన్ని పెంపొందించుకుంది వెన్నెల. మరుసటి రోజు ఉదయం భార్గవ్ కనబడటం లేదనే వార్త క్షణాలలో ఊరంతా పాకింది. వెన్నెల ఏమీ తెలియని అమాయకురాల్లాగా కాలేజీకి చేరుకొని తనని చూసి నవ్వుతున్న మరో యువకుణ్ణి చూసి నవ్వింది ఆకలిగా వెన్నెల. ఇదండి ఆకలి తీరని వెన్నెల కథ. ఇలాంటి మరెన్నో మంచి మంచి హారర్ కథలని వింటూనే ఉండండి మీ తపస్వి ఆడియో స్టోరీస్లో. అన్నట్టు ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి.